మల్లాపూర్ డివిజన్ గోకుల్ నగర్ కాలనీలోని ఖాళీ ప్లాట్ యాజమాన్య హక్కుదారుని తానైన విజయవాడ మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి స్పష్టం చేశారు. ఆయన తన స్థలాన్ని సందర్శించి అనంతరం మాట్లాడుతూ 1968లో తన తండ్రి కొందరు భాగస్వాములతో కలిసి 49 ఎకరాల్లో గోకుల్ నగర్ లేఅవుట్ వేశారని, అప్పుడు కొన్ని ప్లాట్లు ఉంచుకున్నారని తెలిపారు. కాగా కొంతమంది తన 300 నెంబరు ప్లాట్ను తప్పుడు రిజిస్ట్రేషన్తో వేరెవరికో విక్రయించారని గత డిసెంబర్లో పోలీస్ కేసు పెట్టారని రవి చెప్పారు. ఈ అన్యాయంపై న్యాయ పోరాటం చేస్తారని తెలిపారు. తన యాజమాన్యంలోని 300 నంబరు ప్లాట్ను కొంతమంది తప్పుడు రిజిస్ట్రేషన్తో మరొకరికి అక్రమంగా విక్రయించారని ఆయన ఆరోపించారు. ఈ అన్యాయంపై ఆయన గత డిసెంబర్లోనే పోలీసులకు ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయించారు. తన హక్కుల కోసం న్యాయ పోరాటం కొనసాగిస్తానని ఆయన పేర్కొన్నారు.
నేను యలమంచిలి రవి. ExMLA Vijayawada 2009 to 14 నేను ఎమ్మెల్యే చేశాను. యాక్చువల్గా ఈ లేఅవుట్ మా నాన్నగారు వాళ్ళ కజిన్స్ ఫ్రెండ్స్ కలిసి ఇక్కడ లేఅవుట్ వేయటం జరిగింది. అది 1967లో ఈ స్థలాన్ని కొని అప్పుడు సుమారు 49 ఎకరాల్లో ఎంతో కొని ఇది లేఅవుట్ చేయటం జరిగింది. అందులో దాదాపుగా అంటే చదలవాడ రమణయ్య గారి భార్య సరోజిని, ఆవిడ, సూరపనేని బేబీ సరోజిని, కోనేరు ఆయన పేరు తెనాలి ఆయన, అట్లా మొత్తం ముందు ముగ్గురు నలుగురితో మొదలై ఏడుగురు పార్ట్నర్లుగా మారి దీన్ని లేఅవుట్ వేయటం జరిగింది. ఇక్కడ 1967లో వేసి 68కి లేఅవుట్ వేశారు. తర్వాత ఇవన్నీ అమ్మి ప్లాట్లు అమ్ముకోగా మా నాన్నగారు కాలం చేయటం 2004లో కాలం చేశారు. 2005లో మా పెద్దనాన్నగారి పేరు మీద కూడా మా ఆయనది పవర్ ఆఫ్ అటార్నీ ఉండటంతో కొన్ని ప్లాట్లు అమ్మటం జరిగింది. తర్వాత కూడా ఇక్కడ ఇంకా 2-3 మిగిలి ఉండటము, అవన్నీ మాకు మళ్ళీ మా కజిన్స్ కూడా, అంటే మా మామయ్య గారి పిల్లలకి ఇక్కడ ప్లాట్లు ఉన్నాయి. వాళ్ళ ప్లాట్లు కూడా ఇప్పుడు ఈ కరెంట్ తీగలు రోడ్డు మీద.